ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి చేపట్టిన డేగల ప్రభాకర్ కి గుంటూరులో ఆత్మీయ అభినందన సభ జరిగింది. అభినందన సభకి మంత్రి సవిత, ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు, జూలకంటి బ్రహ్మారెడ్డి, నజీర్ అహ్మద్, గల్లా మాధవి, ఎమ్మెల్సీ అశోక్ బాబు, మన్నవ మోహన్ కృష్ణ, మోపిదేవి వెంకటరమణ, ఆలపాటి రాజా, నక్క ఆనందబాబు, కోవెలమూడి నాని, డిప్యూటీ మేయర్ సజీలా, తాళ్ల వెంకటేష్ హాజరై ఆయనను అభినందించడం జరిగింది. ఎన్నో మెడికల్ క్యాంపులు పెట్టి పేద ప్రజలకి డేగల ప్రభాకర్ సేవలు అందించారని మంత్రి కొనియాడారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇండస్ట్రీస్ అభివృద్ధిలో మన రాష్ట్రం ముందుందని ధీమా వ్యక్తం చేశారు.
ఉపయోగపడే విధంగా, నలుగురు ఉపయోగపడే విధంగా, సోషల్ గా ఇంపాక్ట్ చేయగలిగే విధంగా ఎవరైనా సరే ఇక్కడ నుంచి రాగలిగితే దాన్ని ముందుకు నడిపించడానికి ఈసారి ఫియర్లెస్నెస్ లేకుండా మాట్లాడటం ఆయన నైజం. గుంటూరు మొదలు అంటే చాలా మంది ఆర్డినరీగా స్టార్ట్ అవుతారు, కానీ he's an extraordinary person. So చాలా లక్షణాలు వాళ్ళ ఇంటి పేరు నుంచే కాదు, ఆయన చాలా ఫియర్లెస్నెస్, భయం లేనితనం అనేది డేగల ప్రభాకర్ గారి మార్క్. అది ఆల్మోస్ట్ నగర ప్రజలందరికీ తెలుసు. స్ట్రైట్ ఫార్వర్డ్ అవుతారు, ఏదైనా కల్మషం లేకుండా మాట్లాడటం ఆయన నైజం.
జిల్లా అధ్యక్షులు గాలి వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఒక 2 నిమిషాలు ప్లీజ్.
నిదర్శనం అని కూడా తెలియజేస్తున్నాం. గత 5 నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. అహర్నిశలు ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మొత్తం అందరూ ఈ రోజు అభివృద్ధి బాటలో అడుగు వేస్తున్నామన్న విషయాన్ని మీకు అందరికీ తెలుస్తున్నాం. పరిశ్రమ అంటేనే గుర్తొచ్చే నాయకుడు ఎవరంటే మన విజన్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమలు ఉన్నాయి, ఉద్యోగాలు ఇస్తామన్నాం. 20 లక్షల ఉద్యోగాలకు అప్పుడే ప్రణాళికలు స్టార్ట్ అయ్యాన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఏదైతే మనం మాట చెప్పామో ఆ మాట ప్రకారం పరిశ్రమలు క్యూ కడుతున్నాయంటే ఆ క్రెడిట్, ఆ బ్రాండ్ మన నారా చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఈ రోజు మా సోదరులు గత 5 సంవత్సరాలుగా పార్టీ కోసం ఏ విధంగా కష్టపడ్డారో మన అందరికీ తెలుసు. ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, నా మీద కూడా 23 కేసులు పెట్టారు. అంటే అలాంటి సమయంలో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ కోసం కాపాడాలి, పార్టీని కాపాడాలి, ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా మేము అగరం తగరం తెలుగుదేశం జెండా ఎత్తుకుంటామని ఆ విధంగా కష్టపడ్డారు.
ఇచ్చేటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. ఈ రోజున అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్లో పరుగులెత్తిస్తున్నటువంటి యువ నాయకులు, డేరింగ్ డాషింగ్ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారి అభిమానులతో ఈ పదవి నాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో పరుగులెత్తుతుంది. గత ప్రభుత్వంలో అన్ని పరిశ్రమలు మూతవేసి ప్రజల మీద పన్నులు వసూలు చేసి ఎక్కడా కూడా.